దేశంలోనే వ్యవసాయం తర్వాత అతి పెద్ద పరిశ్రమగా చేనేత రంగం అప్పటికీ ఇప్పటికీ గుర్తింపు పొందిందని చెప్పాలి. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి పోటీని తట్టుకొని చేనేత రంగం అనేటువంటిది నేడు మహిళల మనసు దోచుకుంటుంది. ఇక మంగళగిరికి వచ్చినట్లయితే రాష్ట్రంలోనే మంగళగిరి అంటేనే చేనేత, చేనేత అంటేనే మంగళగిరిగా గుర్తింపు పొందింది. కారణం, ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ చేనేత రంగం నేడు పోటీ ప్రపంచాన్ని తట్టుకొని పడి నిలబడిగింది. రేపు జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రత్యేక కథనం. దేశంలోనే ఇతర రాష్ట్రాలతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక ప్రాంతాల్లో చేనేత పరిశ్రమ ఉంది. కానీ ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కావచ్చు, మంగళగిరి కాటన్కు ప్రత్యేకత ఉంది. ఇక్కడ తయారవుతున్నటువంటి కాటన్ శారీస్ అనేటువంటివి చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వయసుల మహిళల యొక్క మనసు దోసుకోవటమే ప్రత్యేకత అంటారు. ఇక్కడ తయారవుతున్నటువంటి ఈ కాటన్ శారీస్ అనేటువంటివి గతంలో కేవలం కొన్ని ప్రాంతాలకే పరిమితం. కానీ నేడు ఖండాంతరాలు దాటి అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్, అక్కడ ఇక్కడ తేడా లేదు. తెలుగువారు అనేటువంటి వారు ఎక్కడున్నప్పటికీ నేనంటూ ఉన్నానని మంగళగిరి చేనేత శారీస్ అక్కడ ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. కాటన్ డ్రెస్సులు అంటేనే చీరాల, ధర్మవరం, పోచంపల్లి, మంగళగిరి, ఉప్పాడ లాంటి పేర్లు గుర్తుకొస్తూ ఉంటాయి. అయితే మంగళగిరిలో తయారవుతున్నటువంటి ఈ కాటన్ డ్రెస్సులు నిజాం బోర్డర్ అనేది ప్రత్యేకంగా చెప్పవచ్చు. అన్ని రంగాల పోటీలాగానే ఇక్కడ కూడా ఇటీవల కాలంలో పవర్లూమ్ ఎఫెక్ట్ అనేది బాగా పనిచేస్తుంది. అయినప్పటికీ వాటన్నిటిని అధిగమించి ఇటీవల కాలంలో మంగళగిరి చేనేత రంగం కొంచెం కోలుకుందని చెప్పవచ్చు. ఇక్కడ తయారవుతున్నటువంటి ఈ యొక్క నాణ్యమైన బట్టల పుణ్యమంటూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారి కొనుగోలుతో ఒక విధంగా సిరులు కురిపిస్తుందని చెప్పవచ్చు. అవును, గతం కంటే మా వ్యాపారాలు బాగా ఉన్నాయి అంటున్నారు ఇక్కడ వ్యాపారస్తులు.
ఇది Mangalagiri manufacture with pure Mangalagiri cotton, 2x80 cotton అంటారండి. ఇది పేటెంట్ బార్డర్ అండి, బార్డర్ అంటారు.
ఓకే.
మార్కెట్లోకి వచ్చి అరౌండ్ 40 ఇయర్స్ అండి. స్టిల్ ఈ బార్డర్ అన్నది ఈ IT employees కానీ, లేకపోతే ఎంప్లాయీస్, హౌస్ హోల్డ్ వైఫ్స్ కానీ, ఈ స్టూడెంట్స్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే ఈ డ్రెస్ మెటీరియల్స్ అనేది ఎక్కువ లైక్ చేస్తారండి. దట్టు ఏంటంటే ఇప్పుడు మన గుంటూరు జిల్లాలో సంబంధించిన కేఎల్ యూనివర్సిటీ కానీ, లేకపోతే మన పిబి సిద్ధార్థ కాలేజ్ విజయవాడ, మైలవరం లక్కిరెడ్డి బాలిరెడ్డి కానీ, ఇట్లా కొన్ని కాలేజెస్ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ ఇంటర్వ్యూ పర్పసెస్కి వాళ్ళ HODs especially Mangalagiri cotton dress material వేసుకొని లేడీ ఎస్పెషల్లీ అమ్మాయిల్ని డ్రెస్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వమని చెప్పడం జరుగుతుందండి. Especially ప్రమోట్ టు హ్యాండ్లూమ్ ఒకటి అనేది ఇది ఫస్ట్ డిగ్నిఫైడ్ సార్.
promote handloom అన్నమాట.
ఇది ఏంటంటే IT employees ఏంటంటే ఈ డ్రెస్సులు వేసుకొని వాళ్ళ క్లయింట్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కూడా ఏంటంటే ఎక్కడ ఎబ్బెట్టుగా ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేదానికి చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా ఎలిగెంట్గా ఉంటుంది. సో ఏంటంటే IT employees చాలా చక్కగా ప్రిఫర్ చేస్తారు. దట్టు ఏంటంటే ఇప్పుడు కాలేజెస్లో ఇంజనీరింగ్ పాస్ అవుట్ స్టూడెంట్స్ ఎవరైతే క్యాంపస్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతున్నారో వాళ్ళు ప్రత్యేకంగా మంగళగిరి కాటన్ వేసుకొని ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వమని చెప్పడం జరుగుతుందండి.
అది మీరంది కరెక్టే. ఇదివరకు ఏదో కాలేజీ అమ్మాయిలే కాదు, పెద్ద పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఒక పద్ధతిగా ఉండాలంటే.
ఇది బ్రాండ్ సార్. ఇదేంటంటే ఫస్ట్ ఏంటంటే ముందు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది సార్. ముందు డ్రెస్సు ఇది ప్యూర్ కాటన్ ఎవరైతే ఆ పర్సన్ ఈ డ్రెస్సు వేసుకోవడం అనేది జరిగిద్దో వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ కంఫర్ట్ ఉంటుంది సార్. ఇదేంటంటే ముందు సమ్మర్లో, ఎస్పెషల్లీ సమ్మర్లో చాలా కూల్ ఎఫెక్ట్ వస్తుంది. ఇది ఒంటి మీద ఏదో వెంటనే మార్చేసుకుందాము అన్న ఫీలింగ్ ఉండదు. ఎంతసేపు మనం ఒంటి మీద పెట్టుకున్నా కానీ ఆ ఫ్రెష్నెస్ ఆ ఫీల్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకే మంగళగిరి కాటన్కి ఎవర్ గ్రీన్ ఇదండి.
నిజంగానే పరిస్థితి గతం పాత రోజులు మర్చిపోదాము, ఆర్థిక పరిస్థితి పక్కన పెడదాం. కానీ ఈ మధ్యకాలంలో చేనేత రంగం చాలా మంచి పొటెన్షియల్గా సిరులు కురిపిస్తుంది, ఆదాయం బాగా వస్తుంది మంగళగిరి చేనేత అంటున్నారు, నిజమేనండి?
ఎస్పెషల్ నిజమండి. అది మాత్రం ఏంటంటే మంగళగిరి అన్న మార్కెట్ అన్నది ఇవాళ యూనివర్సల్ మార్కెట్ అండి. From different regions from the world అండి. ఒక్క ఎక్కడి నుంచే కాదండి, ఒక్క మంగళగిరి ప్రోడక్ట్ అన్నది ఇప్పుడు వేరే వేరే కంట్రీస్ లైక్ యుఎస్, యూకే లాంటి, ఆస్ట్రేలియా లాంటి ప్లేసెస్లో కూడా వాళ్ళు వాళ్ళ సీజనల్కి సంబంధించినట్టుగా, అక్కడ సీజనల్ ఎఫెక్ట్కి సంబంధించినట్టు మంగళగిరి డ్రెస్సెస్ అన్నది వేసుకోవడం జరుగుతుందండి.
ఎలా ఉండబోతుంది అంటారు మీరు మీ ఏజ్ ఫ్యాక్టర్తో పోల్చిన భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అంటున్నారు?
ఇప్పుడు సార్, ప్రజెంట్ అయితే మంగళగిరి వరకు అయితే we are confine to handloom sir. కానీ చాలామంది ఇక్కడ ఏంటంటే మంగళగిరి పవర్ లూమ్ను కూడా తీసుకొచ్చి ఇది మంగళగిరి హ్యాండ్లూమ్ అని చెప్పి మార్కెట్లో అమ్మటం జరుగుతుంది.
కొత్తగా ట్రెండ్స్ మారుతున్నాయి. ఇప్పుడుండే యూత్కి పనికొచ్చే వెరైటీ బాగా నేర్పిస్తున్నారు.
ఓకే.
బాగా పనికొస్తాయి. వెరైటీస్లో కూడా ప్రింట్లని, జరీలో బార్డర్స్ అని, న్యూ మోడల్స్ ఇప్పుడుండే ట్రెండ్కి బాగా, ఇప్పుడు ఉండే వచ్చే ట్రెండ్కి బాగా ఉపయోగపడే మోడల్స్ నేర్పిస్తున్నారు. అందుకని మార్కెటింగ్ బాగుంది. చాలా ఏరియాల నుంచి మంగళగిరి వస్తున్నారు. మంగళగిరి అనేది ఒక బ్రాండ్ వాల్యూ వచ్చేసింది. మంగళగిరి
ఎక్కడి నుంచి వస్తారు జనరల్గా? మీకు ప్రత్యేకత ఏంటి నిజాం బోర్డరు?
నిజాం బార్డర్ అంటే బార్డరు వాష్ మీద లెగవదు, అది గ్యారంటీ. టూ బై వాష్ మీద ఒక షింక్ అవ్వదు. మంగళగిరి లెంగ్త్ కానీ వెప్త్ కానీ రెండు వెయిట్ కరెక్ట్గా ఉంటాయి. అది మెయిన్. మీకు మంగళగిరి మార్కెట్ రావడానికి అంటే స్టాండర్డ్ బేస్ ఉంది.
ఆహాహా.
మంగళగిరి స్టాండర్డ్ బేస్ ఉంది. మార్కెటింగ్ ప్రకారం ఎట్లా పడితే అట్లా తయారు చేయడం, మంగళగిరి బ్రాండ్ వాల్యూ నిలబెడతానికి అందరు కృషి చేస్తున్నారు. కృషి జరిగింది కూడా.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పోటీ, అన్ని వ్యాపారాలు పోటీ ఉన్నట్టు.
పవర్ లూమ్ లేదు.
పవర్ లూమ్ అనే మాట కరెక్ట్ కరెక్ట్ అక్కడ లేదు. వేరే ప్రాంతాల నుంచి వస్తున్నాయి. ఏదో బిజినెస్ చేసుకునే వాళ్ళు మార్కెటింగ్ కోసం చూస్తున్నారు. కానీ మంగళగిరిలో తయారైన మా మెటీరియల్ మాత్రం number 1 All over India.
okay. So మీరు మొదటి నుంచి ఈ రంగం ఉన్నటువంటి వాళ్ళకి, మీలాంటి వాళ్ళు కావచ్చు, మధ్యతరగతి వాళ్ళు కానీ, ఉపాధి పరంగా చూసినట్లయితే ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేసుకున్న వాళ్ళకి మంచి ఆదాయాన్ని ఇస్తుంది అనేటువంటి కరెక్టేనా?
అవును.
అది నేను అంటా.
కరెక్ట్.
గతంతో వదిలేద్దాం.
మార్కెటింగ్ చేసుకునే వాళ్ళు ఎప్పుడు ఏది ఉందో, ఈరోజు మార్కెట్కి ఏది కావాలి, వెరైటీ ఏ ఫ్యాషన్ పోతుంది అనేది చూసుకుంటే ఎప్పుడు మార్కెట్ ఉంటుంది.
యాహ్!